ధనవంతులు పేదవారి మధ్య భేదాలు. శాంతినగర్ అనే చిన్న పట్టణంలో రామయ్య అనే వ్యక్తి తన భార్య లక్ష్మి, ఇద్దరు పిల్లలు రాజు, అనితలతో జీవించేవాడు. వారిది పేద కుటుంబం. అయితే ప్రేమతో, సంతోషంతో, పరస్పర సహకారంతో నిండిన చిన్న ఇల్లు వారి ప్రపంచం. రామయ్య ఇంట్లో పెద్ద సంపద ఏమీ లేదు. కానీ అక్కున చేర్చుకునే ప్రేమ మాత్రం అపారంగా ఉండేది. ఆ ఇంటి పక్కనే కొత్తగా ధనవంతుల కుటుంబం వచ్చింది. వారికి పెద్ద బంగ్లా, కార్లు, ఖరీదైన వస్తువులు అన్నీ ఉండేవి. ప్రతి ఒక్కరూ వారిని చూసి ఆశ్చర్యపడేవారు. వారి ఇల్లు వెలుగులతో మెరిసి వారి జీవితం బయటికి చాలా అందంగా కనిపించేది. ఇతర పిల్లల మాదిరిగానే రాజు, అనిత కూడా ఆ బంగ్లాను చూసి ఆశ్చర్యపోయేవారు. ఒకరోజు స్కూల్ నుండి వచ్చాక రాజు తన తండ్రితో ఇలా అన్నాడు. నాన్న, మనము అలా పెద్ద ఇల్లు, కార్లు, కొత్త బట్టలు ఉంటే బాగుండేది కదా. రామయ్య చిరునవ్వు నవ్వి, కొడుకా, మనం ఉన్నదానితో సంతోషంగా ఉంటేనే నిజమైన సంపద. పోతే మనం లేని వాటిని చూసి బాధపడితే సుఖం దొరకదు అన్నాడు. కానీ రాజుకు అది అప్పుడప్పుడే అర్థం కాలేదు. అయితే ఇంట్లో మాత్రం పోలికల గాలి మొదలైంది. ఒకసారి అనిత స్కూల్కి ఒక స్నేహితురాలిని తీసుకువచ్చింది. ఆమె మూర్తి ఇంటి అమ్మాయి దీపిక. దీపిక చెప్పిన మాటలు అనిత మనసులో చెరగని ముద్ర వేశాయి. అనిత అంటుంది, మా ఇంట్లో టీవీలు ఉన్నాయి. ఒకటి పెద్ద హాల్లో, ఒకటి డైనింగ్ టేబుల్ దగ్గర, ఒకటి నా గదిలో అంటూ చెప్పుకొచ్చింది. అది విన్న అనిత తన చిన్న ఇంటిని చూసి బాధపడింది. మన దగ్గర ఒకటి టీవీ ఉంది, అది కూడా పాతది అంటూ కన్నీరుతో తన గదిలోకి వెళ్ళి బాధపడుతుంది. మన దగ్గర ఒక్కటే టీవీ ఉంది, అది కూడా పాతది అంటూ కన్నీరుతో తన గదిలోకి వెళ్ళిపోయింది అనిత. ఆ రోజు మొదటిసారి లక్ష్మి తన పిల్లల్లో వచ్చే మార్పును గమనించింది. నా పిల్లలు ఎందుకు ఇలా బాధపడుతున్నారు అని ఆలోచించింది. కొన్ని రోజులకు రామయ్య ఇంటికి ఒక వార్త వచ్చింది. మూర్తిగారి కొడుకు రోహిత్ స్కూల్లో జరిగిన చిన్న గొడవల వల్ల చాలా ఆగ్రహంగా, చాలా ఒత్తిడిగా జీవిస్తున్నాడని తెలిసింది. అతనికి కౌన్సిలింగ్ కూడా మొదలైందని తెలిసింది.
ధనం కన్నా పిల్లల మీద ప్రేమ, సమయం, మార్గదర్శనం తక్కువగా ఉండటమే కారణమని అందరూ అనుకున్నారు.